స్ట్రెయిన్ చేసి పల్ప్ తీస్తాను అనమాట. ఇప్పుడు ఇది మళ్ళీ ఇందులో వేసి బ్యాక్కి. బ్రేక్ఫాస్ట్లో నేను కీటో శాండ్విచ్ చూపించబోతున్నాను అనమాట. రకరకాల పేర్లతో పిలుస్తారు. గూగుల్ కూడా ఇవ్వలేనంత మంచి రేట్ ఇస్తుందండి. మా తాతమ్మ నాకు చాలా చాలా ఇష్టం, చాలా మంచి మనసు అండి, ప్యూర్ సోల్ అనమాట. నేను వాటర్ ప్లేస్లో ఈ బ్రాత్ వేస్తున్నాను. సో ఈరోజు అయితే పొద్దున్న నుంచి వ్లాగ్ షూట్ చేద్దామని అనుకుంటున్నాను అండి. మీలో చాలామంది అడుగుతున్నారు అసలు మీ డైట్, మీ రొటీన్ ఎలా ఉంటుంది అని. అలాగే ఇప్పుడు సమయానికి కూడా స్కూల్ హాలిడేస్, అసలు మా రొటీన్ ఎలా ఉంటుంది, మేము ఏం తింటాం, లో కార్బ్ మీల్స్ అడుగుతున్నారు. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను, చాలామందికి హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. మేమైతే స్పెషల్గా అయితే ఎక్కడికి జిమ్కి వెళ్ళాం, వాక్కి ఎక్కడికి వెళ్ళామండి. సో అప్పుడప్పుడు సమయాన్ని అయితే పార్క్లో తీసుకెళ్తాం, అప్పుడు ఆ పార్క్లో వేస్తామంట రౌండ్స్. బట్ ఇంట్లో అయితే పొద్దున్న ఒక అరగంట, సాయంత్రం వర్క్ అయిపోయాక ఒక అరగంట నడుస్తాం అనమాట, ఫుల్గా నడుస్తాం. దాని తర్వాత ఇప్పుడు మా రొటీన్ చూపిస్తాను. కొత్త బడ్స్ ఏం వచ్చాయి, ఏమైనా పురుగులు పట్టాయా మొక్కలకి, బాగున్నాయా లేదా, మన పిల్లల్లాగే అనమాట. ఇక్కడ ఎంతసేపు ఉంటామో అసలు చూసుకుంటూ చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తానండి. అసలు ఏ మొక్కలు ఏంటి ఏంటి అన్నది. ఇక్కడ చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి అనమాట. మరి ఆ విత్తనాలు పాలకూర విత్తనాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో మాకు తెలియదు, కొంచెం పెద్ద అయ్యాక అర్థమవుతాయి అనమాట. ఎందుకంటే ప్రతి మొక్కకి రెండే ఉంటాయి కదా, సో ఏంటో అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఈరోజు ఏంటంటే మా స్వీట్ కార్న్ మొక్కకి 2 కణికలు వచ్చాయండి. ఫస్ట్ అసలు మాకు ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. ఇది ఇక్కడ స్వీట్ కార్న్, ఇక్కడ స్వీట్ కార్న్. దీనికి ఇంకా రాలేదు, ఇంకా చిన్నగానే ఉంది. చిన్న చిన్నవి ఏమైనా పురుగు పుట్ర ఉన్నా చూసుకుంటానన్నమాట. పొద్దున పూట చూసుకొని పొద్దున పూట కొడతాను, నీమ్ ఆయిల్ కొడతాను, వారానికి ఒకసారి ఖచ్చితంగా కొడతానండి మొత్తం అన్ని మొక్కలకు కూడా. భలే ఆనందంగా అనిపిస్తుంది అనమాట. అక్కడ చూస్తే పెద్ద గార్డెన్, అది కార్నర్ హౌస్, పియర్స్ చెట్టు, పెద్ద చెట్టు అండి. ఇది పైన బోల్డ్ పళ్ళు అనమాట, ఎవరు కోసుకోలేరు. ఉడతలు పక్షులు అవి తింటాయన్నమాట. నాకు భలే అనిపిస్తుంది మా ఇల్లు చూస్తే, అన్నీ పక్క పక్కనే ఉంటాయన్నమాట పళ్ళు చెట్లు అన్నీ కూడా భలే అనిపిస్తుంది. సో పొద్దున్న రొటీన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. అలాగే లాస్ట్ వీడియోలో టమాటోస్ మొక్క చెప్పవు కానీ చూపించలేదని చెప్పారు కదా, షార్ట్స్ మిస్ అయినాయి అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో. మన వాళ్ళే చెప్పారు సంధ్య నిలవ పచ్చడి చేసుకోండి అని చెప్పి. నాకు టమాటా పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఒక రుబ్బు రోలు కొనుక్కొని మనమే చేసుకుందాం అసలు, రోళ్ళు వేసి. చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి అసలు. పుదీనా అక్కడ వేసుకున్నాక ఎంత హ్యాండీగా ఉంటుందో. బిర్యానీ చేస్తున్నానా ఫ్రెష్గా కోసుకొని వచ్చేస్తున్నాను, ఏదైనా జ్యూసులు చేస్తున్నానా ఫ్రెష్గా కోస్తాను, ఏదైనా చపాతీలోకి వేస్తానా ఫ్రెష్గా కోసుకుంటాను. అసలు ఇంట్లో స్టోర్ చేయట్లేదు, ఎంత బాగుంటుందో. నాకు పుదీనా అంటే చాలా ఇష్టం అండి. ఆ స్మెల్, పుదీనా చాలా మంచిది కూడా, మన బ్లడ్ లెవెల్స్ ఇంక్రీజ్ చేస్తుంది, పిల్లలకి ఆకలి పెంచుతుంది, చాలా బాగుంటుంది కదా. ఈరోజు జ్యూస్లో కూడా వేస్తాను అనమాట, మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈరోజు మనకి జ్యూస్కి కావాల్సింది పర్పుల్ క్యాబేజ్, అలాగే ఆలివేరా, నిమ్మకాయ, ఉప్పు కూడా కావాలన్నమాట. పర్పుల్ క్యాబేజ్ చాలా మంచిదండి. దీంట్లో ఒక మంచి గుణం, మన గట్ లైనింగ్ హీల్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. అగైన్ ఆలివేరా కూడా మ్యూకస్ మెంబ్రెన్ని హీల్ చేయడానికి వర్క్ అవుతుంది అని చెప్పి విన్నాం అనమాట. సో చైతన్యకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కదండి, అవి ఎప్పుడు వస్తాయంటే కొన్ని trigger foods, spicy food, tea, బయట సాసెస్, వీటికి ట్రిగ్గర్ అవుతున్నాయి. బట్ ఏంటంటే చైతన్యకు చాలా చాలా ఇష్టం ఆ ఇండియన్ టీ అంటే. పర్వాలేదులేండి, మిగతావన్నీ తింటున్నాం కాబట్టి అది మానేస్తాం. అలా కొన్ని స్పైసీ ఫుడ్ కూడా ఇప్పుడు ఇదివరకు నేను వేసే కారం కన్నా ఇప్పుడు 50% తగ్గించాను. అలా తింటే ఏం తిన్నా బాగానే ఉంటుంది. పొద్దున్నే చిన్న క్యాబేజ్, ఆలివేరా, కొంచెం నిమ్మకాయ, ఉప్పు పిండేసి ఇచ్చేయడమే కదా, ఇది పెద్ద వర్క్ కాదు కాబట్టి నేనైతే ఒక 1 year వరకు అయితే ఇద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అలాగే ట్రిగ్గర్ ఫుడ్స్ కూడా కంప్లీట్గా అవాయిడ్ చేస్తాను. ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఏంటి అంటే మనకి ఈజీగా రివర్స్ అవ్వండి, రివర్స్ అవుతే లేదో కూడా నాకు తెలియదు. మనం ఏమైతే ట్రిగ్గర్ చేస్తామో అవి అవాయిడ్ చేయడం బెస్ట్ అనమాట. ఇది లైఫ్ స్టైల్ చేంజ్ అంతే. పర్పుల్ క్యాబేజ్ కొంచెం ముక్క, కొంచెం మింట్ కొట్టేశాను కదండి, అందులోంచి అయితే స్ట్రెయిన్ చేసి పల్ప్ తీస్తాను అనమాట. ఇప్పుడు ఇది మళ్ళీ ఇందులో వేసి బ్యాక్కి ఆలివేరా ఇప్పుడు వేసి బ్లెండ్ చేస్తాను అనమాట. లేదు అంటే మనకి ఆ పల్ప్లో వెళ్ళిపోతుందేమో అని చెప్పి ఇలా చేస్తున్నాను నేను. సో ఈ జ్యూస్ కూడా ఇమీడియట్గా కన్జ్యూమ్ చేయాలండి, మళ్ళీ తర్వాత చేసుకుని ఒక గంట తాగుతాం, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా ఉంటే యూజ్ ఉండదు. సో ఇప్పుడైతే డ్రింక్ని అసెంబుల్ చేసుకుందామండి. టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా మంచిదన్నమాట. ఇప్పుడు ఈ రోజు అయితే నేను ఇందులోకి మనూకా హనీ కొంచెం వేస్తాను, అది కూడా మంచిదన్నమాట గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి. అలాగే పింక్ సాల్ట్ వాడుతున్నాను. ఇలాగే పింక్ సాల్ట్, సెల్టిక్ సాల్ట్ ఇవన్నిటిలో మంచి మినరల్స్ ఉంటాయండి. సెల్టిక్ సాల్ట్ గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. సో నిమ్మకాయ కూడా పిండుకోవాలి, ఒక చెక్క అయితే పిండేస్తాను. బట్ చాలామంది గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి నిమ్మకాయ పడదండి, అలాంటప్పుడు నిమ్మకాయ స్కిప్ చేసేయండి. కొంచెం హిమాలయన్ పింక్ సాల్ట్, చిన్నది మనూకా హనీ అనమాట. ఇది కూడా గట్ లైనింగ్కి చాలా మంచిదని విన్నాను అనమాట, అందుకే యూజ్ చేస్తున్నాను. సో ఇవన్నీ కలిపేసుకుని నీట్గా హనీ కలవడానికి కొంచెం టైం పడుతుంది. సో గట్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే ఇది ఒక వండర్ఫుల్ డ్రింక్ అండి అసలు. బట్ ఇది తాగడానికి కూడా హారబుల్గా ఏమి ఉండదు, మింట్ ఫ్లేవర్ ఉంటుంది, క్యాబేజీ కూడా పెద్ద ఫ్లేవర్ ఏమి ఉండదు, వాటర్ తాగినట్టే ఉంటుంది. అలాగే మనుకా హనీకి ఒక బ్యూటిఫుల్ ఫ్లేవర్ ఉంటుంది, సాల్ట్లో మంచి మినరల్స్ ఉంటాయి. వండర్ఫుల్ డ్రింక్, ఇమీడియట్గా చేసుకొని తాగేయండి. నేను పర్సనల్గా చైతన్య విషయంలో చాలా డిఫరెన్స్ చూశాను అనమాట. ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేకుండా అందరికీ గ్యాస్ట్రిక్ ఇష్యూస్, సో అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి చెప్తున్నాను. ఇది చేసుకోవడం కూడా పెద్ద విషయం ఏం కాదు, ఒక 10 నిమిషాల మంది కాదు అనుకుంటే పొద్దున్నే ఈజీగా చేసుకోవచ్చు. సో అదనమాట, ఇది ఒక వండర్ఫుల్ డ్రింక్, మీలో చాలామంది కూడా యూజ్ అవ్వచ్చు కదా. చైతన్య అయితే రెడీ అవడానికి పైకి వెళ్ళాడండి. ఈలోగా అయితే నాకు కొన్ని పనులు ఉన్నాయన్నమాట. మంత్ ఎండ్ కదా, సో ఇండియాకి అయితే మనీ ట్రాన్స్ఫర్ చేయాలి, మాకు అక్కడ హోమ్ లోన్స్ ఉంటాయన్నమాట. సో ఆ పనులన్నీ అయితే చక్కగా గడ్డలోకి వచ్చి చేసుకుంటూ ఉంటాను. చాలా సంవత్సరాలు అయితే మేము ఒక యాప్ యూజ్ చేసామండి. బట్ ఈ మధ్య కాలంలో ఇంకొక యాప్ ఫైండ్ చేసాం అనమాట. అది మీ అందరికీ కూడా తెలియకపోవచ్చు, చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ బెస్ట్ థింగ్ ఈ యాప్లో మాకు కనిపించింది ఏంటి అంటే Exchange Rates అండి. చాలా బాగుందన్నమాట. ఏ యాప్స్లోనే మీకు ఇవ్వలేని రేట్ ఇస్తారు. ఈవెన్ గూగుల్లో కూడా ఈ రేట్ చూపించారనమాట. సో గూగుల్ కూడా ఇవ్వలేనంత మంచి రేట్ ఇస్తుందండి. సో అది ఫస్ట్ పాయింట్ అనమాట. అలాగే సెకండ్ థింగ్ ఏంటి అంటే మీరు ఏ యాప్లో చూసినా సరే ట్రాన్స్ఫర్ ఫీజు ఛార్జ్ చేస్తారండి. బట్ ఈ యాప్లో అయితే జీరో, అసలు ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా హ్యాపీగా మీరు ఇండియాకి పంపించుకోవచ్చు అనమాట. అలాగే మీరు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా కావాలి అని అన్నా సరే 24/7 కస్టమర్ సర్వీస్ అండి. వాళ్ళు ఆల్ the time మీకు హెల్ప్ఫుల్గా ఉంటారనమాట, మీ మనీ వెళ్ళేంతవరకు, ఇన్ కేస్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా సరే. సో అది థర్డ్ బెస్ట్ థింగ్. అలాగే ఈ యాప్ని రిఫర్ చేస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు 10 పౌండ్స్ వస్తాయన్నమాట ఎవ్రీ రిఫరల్కి. మీరు UK లో ఉన్నా, యూరోప్లో ఉన్నా, కెనడాలో ఉన్నా ఈ యాప్ యూజ్ చేసి ఇండియాకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో బ్రేక్ఫాస్ట్లో నేను కీటో శాండ్విచ్ చూపించబోతున్నాను అనమాట. రకరకాల పేర్లతో పిలుస్తారు, బట్ టేస్ట్ అయితే వండర్ఫుల్గా ఉంటుంది, టమ్మీ ఫుల్గా ఉంటుంది అనమాట. దానికన్నా ముందు మనం అవకాడోస్ తీసుకోబోతున్నాం అనమాట. అవకాడోస్ చాలా good source of potassium and magnesium అండి. మనకు చాలా మంచిది అనమాట. మన మైండ్ రిలాక్స్గా ఉండడానికి, మన మజిల్స్ రిలాక్స్గా ఉండడానికి చాలా హెల్ప్ అవుతుంది. ఎవ్రీ డే 1 అవకాడో ఇద్దరం హాఫ్ హాఫ్ తింటాం అనమాట. సమయానికి ఎలా పడతాను అంటే చపాతీస్లో పెట్టేస్తాను అనమాట. సో ఎలాగోలాగా ముగ్గురు తింటాం. ఇది మంచి సూపర్ ఫుడ్స్ అని చెప్తారు కదా, one of the best super food అండి. ఇందులో అలాగే హెల్దీ ఫ్యాట్స్ కూడా ఉంటాయన్నమాట. కొంచెం హిమాలయన్ సాల్ట్ అలా స్ప్రింకిల్ చేస్తున్నాను, దానిపైన నిమ్మకాయ. ఇంకా వేరే బౌల్ వేరే ప్లేట్ ఏం అక్కర్లేదండి, ఇందులోనే చక్కగా ఇది డొప్పలా ఉంటుంది కాబట్టి. సో సాల్ట్ నిమ్మకాయ వేసుకుని అవకాడో టేస్ట్ అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది నిమ్మకాయ ఫ్లేవర్తో, చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుందండి. మనకి టమ్మీ కూడా చక్కగా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. ఇలాంటి మంచి ఫుడ్తో డే స్టార్ట్ అయినప్పుడు మీకు జంక్ తినాలనిపించదు అనమాట. అబ్బా ఎంత మంచి ఫుడ్ తిన్నాను కదా, సో అది ఎందుకు అని అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా పడిపోయింది అనుకోండి, జంక్ ఈటింగ్ చాలా తక్కువ ఉంటుంది. నేను పర్సనల్గా ఏ ఐటెం చూస్ చేసుకున్నా, ఏ carb meal, low carb meal తీసుకున్నా సరే లాట్ ఆఫ్ వెజెస్ ఉండడానికి చూస్తానమాట. మంచి ఫైబర్ అండి, fibre is very good for your gut అండి. బ్యాక్టీరియాకి మంచిగా ఫుడ్ అనమాట. సో గుడ్ బ్యాక్టీరియా మంచిగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. సో అందుకు నేను ఎక్కువ లాట్ ఆఫ్ వెజిటబుల్స్ చూసుకుంటాను. సో ఫస్ట్ అయితే మీ ప్యాన్ని సీజన్ చేసుకోండి నీట్గా. సో ప్యాన్ వచ్చి ఆయిల్తో గ్రీస్ చేశాను కదండి. సో ఇందులో నేను తీసుకున్నవి onion, green beans, peppers, cabbage. ఇవేమి కర్రీలాగా ఫుల్గా కూడా కుక్ అయిపోవాల్సిన లేదు, కొంచెం క్రంచీగా ఆ వేగితే మంచి స్మెల్ బాగుంటుంది అనమాట. ఈ వెజిటబుల్కి సరిపడా కొంచెం పింక్ సాల్ట్ వేసి సార్ట్ చేసుకుంటే బాగా మగ్గిపోతాయి. మీరు అనుకోవచ్చు పింక్ సాల్ట్ లాస్ట్ టైం మీరు సీ సాల్ట్ చెప్పారు కదా అని. నేను sea salt pink salt equal ప్రపోర్షన్స్లో వాడతానండి. కర్రీస్లో అట్లా పింక్ సాల్ట్ వాడతాను, ఎగ్స్ మీద అట్లా మీద స్ప్రింకిల్ చేయడానికి సీ సాల్ట్ వాడతాను.
చాలామంది అడుగుతున్నారండి లో కార్బ్ మీల్స్ ఎందుకు తీసుకుంటున్నారని చెప్పి. దానికి చాలా రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీతో ఆల్రెడీ షేర్ చేసినట్టు నాకు యాక్చువల్గా 3 ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. గ్యాస్ట్రైటిస్ అనే ఒక ప్రాబ్లమ్ ఉంది, అది ఏంటంటే గట్ ఇష్యూ. తర్వాత ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని ఉందన్నమాట. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఎక్కువ కాలం మన కార్బోహైడ్రేట్స్ తినడం వల్ల, అతి అవసరానికి మించి తీసుకోవడం వల్ల వచ్చే ప్రాబ్లం అనమాట ఇన్సులిన్ రెసిస్టెన్స్ అన్నది. దానివల్ల మనకి డయాబెటీస్, ప్రీ డయాబెటీస్ ఇవన్నీ కూడా వస్తాయి. అది తర్వాత ఫ్యాటీ లివర్.
వీటన్నిటిలో ఈ సింప్లెస్ట్ థింగ్ ఏంటంటే ఫ్యాటీ లివర్. అది ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాది non alcoholic fatty liver. Almost 8 months నుంచి నేను అసలు షుగర్ చాలా వరకు తగ్గించాను, పోర్షన్ సైజ్ కూడా నేను చాలా వరకు తగ్గించాను. తర్వాత ఏంటంటే low carb meals along with intermittent fasting చేస్తే ఏంటంటే మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చాలా ఫాస్ట్గా రివర్స్ అవుతుందండి.
జస్ట్ తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా ఆనియన్, బీన్స్, అలాగే పెప్పర్స్, క్యాబేజ్ ఇవన్నీ కూడా సార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు దీన్ని ఒక ఆమ్లెట్లో వేసుకుంటాం అనమాట. సో ఇవన్నిటిని చల్లార్చేసి జస్ట్ ఉప్పు వరకు సాల్ట్ వేసాను అంతే కదా. సో అందులో మీరు seasonings, Italian seasonings or oregano, salt, కారం ఇలా మీకు నచ్చినవి అన్నీ కలుపుకోవచ్చండి. సో ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసి కలిపాను అనమాట వెజిటబుల్స్లో. అప్పుడు ఉప్పు కారం చూసుకోండి, మీకు సరిపోయింది అనిపిస్తే అప్పుడు 4 ఎగ్స్ వేసి ఒకసారి బీట్ చేసి ఇలా ఏదైనా పెద్ద నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. కొంచెం దల్సరిగానే వేసుకోవాలన్నమాట. ఈరోజు నేను 4 ఎగ్స్ వేసాను కదా, దల్సరిగానే వేసుకోవాలి. దట్టు ఏంటి అంటే ఇది మనం వేసుకున్న తర్వాత కొంచెం సిమ్ టు మీడియంలోనే పెట్టుకోవాలన్నమాట. ధనాతన కాదు, ఇందులో వెజిటబుల్స్ ఉన్నాయి కదా, సో కొంచెం లావుగా ఉంటుంది అనమాట. చూసారు కదా బ్రెడ్ లాగా ఎంత ఉబ్బిందనమాట. జస్ట్ ఏం లేదు, జస్ట్ బీట్ చేస్తాం కదండి, ఆ బీటింగ్లోనే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు చీజ్, మీ దగ్గర స్లైస్ ఆఫ్ చీజ్ ఉందనుకోండి పేర్చుకోండి, లేదు నా దగ్గర మొజరెల్లా ఉంది, సో అందుకు నేను ఇదే వాడుతున్నాను అనమాట. ఇది మనకి పిల్లలకి అందరికీ బలమే. సమయానికి నేను ఆల్రెడీ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ పెట్టేశాను అనమాట. సో ఇది పెట్టిన తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టేస్తే శాండ్విచ్ అంతా కూడా రెడీ అయిపోతుంది, మెల్ట్ అవుతుంది అనమాట చీజ్. సో ఆల్మోస్ట్ మెల్ట్ అవడానికి రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని ఇలా పెడతాం అనమాట. ఓకే, శాండ్విచ్ ఏ షేప్లో కట్ చేస్తాం ఆ షేప్లో కట్ చేసేస్తాం. చూసారా, ఇలా సర్వ్ చేసుకు తింటే ఇది కీటో శాండ్విచ్. చూడండి చూడండి, ఇదొక శాండ్విచ్, ఇదొక శాండ్విచ్. ఈ శాండ్విచ్ చాలా హెల్దీ అండి, ఎగ్తో చేసాం. ఇందులో బ్రెడ్, మైదా ఆర్ ఎల్స్ ఈస్ట్ లాంటివి ఏమీ వాడకుండా హాయిగా చేసాం.
పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు.
చాలా ఎంజాయ్ చేస్తారు. పెప్పర్స్ ఉన్నాయి కదా, ఆరిగానో ఉంది, చీజ్ ఉంది, బ్రెడ్ ఉంది, బ్రెడ్ బదులు ఎగ్ అనమాట. వండర్ఫుల్ రెసిపీ అండి. సో ఇదైతే చైతన్య నేను ఎంజాయ్ చేస్తే మనం బయటకు వెళ్దాం, చక్కగా గార్డెన్ సెంటర్కి వెళ్దాం. కొన్ని అవసరమైనవి ఉన్నాయి, మీకు కూడా చూపిస్తాను ఇక్కడ గార్డెన్ సెంటర్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో వెళ్ళిపోదాం.
ఆహా, చీజీ చీజీగా భలే ఉంది. పిల్లలకి పెట్టినా సరే భలే తింటారండి. సమయానికి కూడా చాలా ఇష్టం అనమాట ఈ రెసిపీ.
చెప్పు అందరికీ హాయ్ చెప్పు.
Hi.
Holidays కదా ఇప్పుడు నీకు?
Yes.
Yes, ఏం చేయబోతున్నావు?
I want to go buy one plant now.
Plants కొందామా? సరే. సో ఇండియా నుంచి అయితే కొన్ని స్వీట్స్ వచ్చాయి కదండి, నా ఫ్రెండ్స్కి పంపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట. చాలా కొంచెమే పంపిస్తున్నాను. సో వాళ్ళకి కూడా వచ్చాయండి పార్సెల్. జస్ట్ ఎవరికి వచ్చినా సరే ఎంతో కొంత మనకే వస్తాయి, మన నుంచి అక్కడికి వెళ్తాయి, బాగుంటుంది.
But I want to buy two Plant.
Okay నాన్న. సో ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ నుంచి గార్డెన్ సెంటర్కి వెళ్దామండి. ఏమైనా కొత్త మొక్కలు ఏమైనా వచ్చాయా ఏంటి చూద్దాం. మా చెల్లి ఇండియాకి వెళ్ళిందండి. సో ఇండియాలో ఖాళీగా హ్యాపీగా కూర్చుంటుంది కదా, కూర్చున్నప్పుడు ఆల్బమ్స్ అన్నీ తిరిగేస్తుంది. తిరిగేస్తే ఫొటోస్ కనిపించినాయి అన్నీ నాకు ఫార్వర్డ్ చేస్తుంది అనమాట. మీకు చూపిస్తాను చిన్నప్పుడు నేను ఎలా ఉండేదాన్నో. నువ్వు చూస్తావా అమ్మ బేబీగా ఉన్నప్పుడు ఎలా ఉందో? మా తాతమ్మ నాకు చాలా చాలా ఇష్టం, చాలా మంచి మనసు అండి, ప్యూర్ సోల్ అనమాట. ఇది మా అత్త వాళ్ళ అమ్మాయి, మా మమ్మీ, మా డాడీ, మా చెల్లి, నేను, మా రాజుబాబా. ఇది ఒక ఫ్యామిలీ పిక్చర్. అలాగే మా మమ్మీ, నేను, మా చెల్లి. సింపుల్గా డెకరేషన్ చేసి చుట్టుపక్కల వాళ్ళని పిలిచేవారు కదా, సో అలా మా నేబర్స్ అనమాట, మా నానమ్మ, మా తాతమ్మ, వాళ్ళిద్దరూ నా ఫేవరెట్ పర్సన్స్. సో మా తాతమ్మ ఎత్తుకుందనమాట చిన్నప్పుడు. చిన్నప్పటి నుంచి నాకు జుట్టు తక్కువే సమయంలాగే. సో ఇవి చూస్తే ఎంత బాగా అనిపిస్తున్నాయో. గార్డెన్ సెంటర్కి అయితే వచ్చామన్నమాట. నేను ఏం కొంటానో ఏంటో నాకు తెలియదు, అసలు కొంటానో లేదో కూడా తెలియదు. బట్ సరదాగా వస్తామండి, ఏమైనా కొత్త మొక్కలు ఉన్నాయా, ఏమైనా కొత్త వెజిటబుల్స్ వచ్చాయా, ఏమైనా ఉన్నాయా అని చూసుకుంటాం అనమాట. అలాగే పైన కలబంద ఉంటుంది కదా, ఆలివేరా, ఆ ప్లాంట్ తీసుకొచ్చి నేను కింద గార్డెన్లో వేస్తాను అనమాట. నా ఆఫీస్ రూమ్లో ఉండేది ఆ పాట్లో, ఆ పాట్ ఖాళీగా ఉంది, ఏదైనా చిన్న మొక్క దొరుకుతుందేమో చూద్దాం అని చెప్పి వచ్చానమాట. మన ఇంటికి జస్ట్ 5 minutes అండి, సరదాగా వస్తాం. మధ్యాహ్నం పూట ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసేసాం, కొంచెం క్యాలరీస్ ఎలాగా కరుగుతాయి కదా, సరదాగా ఒక రౌండ్ వేసేద్దాం రండి. మామూలుగా పిల్లలకైతే ప్లే ఏరియాకో ట్రాంపులిన్ పార్క్స్కో ఇలాంటి వాటికి తీసుకెళ్తాం కదా, బట్ సమయానికి మటుకు ఇలా గార్డెన్ సెంటర్స్కి తీసుకెళ్తే ఉత్సాహం డబల్ త్రిబుల్ అయిపోతుంది అనమాట. ఆ ప్లాంట్ బాగుంది, ఈ ప్లాంట్ బాగుంది అనుకుంటూ. చామంతులు బోల్డ్ కలర్స్ అండి ఇవి, పర్పుల్, వైట్, ఎల్లో చాలా ఉంటాయి. ఈరోజు డిస్ప్లేలో పింక్ పెట్టారనమాట. చూద్దాం. మన గార్డెన్ ఉంది కదండి, గ్రాస్ మధ్యలో ఏదైనా పెట్టుకోవాలి షో పీస్ అని ఖచ్చితంగా మాకు ఉందన్నమాట. చాలా మోడల్స్ ఉంటాయండి. అలా వాటర్ సౌండ్ కూడా మంచి యోగాలా కదా, నాకు చాలా ఇష్టం. ఏదైనా ఫౌంటైన్ లాంటిదే పెట్టాలని ఉంటుంది నాకు. ఇది చూస్తే చక్కగా శివలింగం పైన అలా అభిషేకం జరిగితే ఎలా ఉంది అలా ఉందన్నమాట. చూడండి ఇది ఎంత బాగుందో, నూతిలోంచి తవ్వి మళ్ళీ ఆ పాట్లోంచి వాటర్ వేస్తున్నట్టు అనమాట. బట్ మనం అయితే ఇప్పుడు ఏం తీసుకోవట్లేదండి, ఎందుకు అంటే అదొక థీమ్ అనమాట. ఏదైనా కొన్నాము అంటే అన్నీ ఒక పద్ధతిలో కొనుక్కోవాలన్నమాట. ఒక్కొక్కటి ర్యాండమ్గా పెట్టేసాం అనుకోండి, తర్వాత మళ్ళీ గజిబిజి గజిబిజిగా అయిపోతుంది. అలా కాదు, ఒకసారి ప్రశాంతంగా కూర్చొని దాన్ని ప్లాన్ చేసుకుందాం అని అనుకుంటున్నాం అనమాట. బట్ ఎప్పుడు వచ్చినా అలా చూస్తూ ఉంటాం. సో మాకు హాల్లో ఒక 2 ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఒక దానికైతే ఇలాంటి కుండీ ఉందన్నమాట, ఇంకోటి లేదు. సో చాలా రోజుల నుంచి కొందాం అనుకుంటున్నాం. సో ఈ రోజు అయితే తీసుకోబోతున్నాను. అలాగే మనీ ప్లాంట్ స్టిక్ చేయడానికి కూడా క్లిప్స్ ఉంటాయంట, ఆ క్లిప్స్ కూడా తీసుకుందాం. షాపింగ్ అయితే అయిపోయింది కదా, సరదాగా చాలాసేపు స్పెండ్ చేసాం, హాయిగా కూర్చున్నాం అనమాట. సమయానికి చాలా ఇష్టం కదా. సో ఇప్పుడైతే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి స్వీట్స్ ఇచ్చేద్దామండి. ఇచ్చేసిన తర్వాత ఇంటికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ డిన్నర్లోకి ఒక మంచి లో కార్బ్ మీల్ చూపిస్తాను. చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉండే ఒక ఐటెం చూపిస్తాను అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు.
బయట నుంచి అయితే వచ్చేసాం అనమాట. వచ్చిన తర్వాత ఒక 1 అవర్ పడుకున్నానండి. సో ఇప్పుడైతే మీకు డిన్నర్ రెసిపీ చూపించిపోతాను. వండర్ఫుల్ లో కార్బ్ మీల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, టమ్మీ ఫుల్గా ఉంటుంది అనమాట. కొన్ని రెసిపీస్లో బటర్తో చేస్తాను, కొన్ని రెసిపీస్ నెయ్యితో చేస్తాను, కొన్ని ఆలివ్ ఆయిల్తో చేస్తాను. సో నేను అలా కుకింగ్ 3 ఆయిల్స్తో వాడతాను అనమాట. సో ఈ రోజు అయితే ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. సో చాలామంది అడుగుతున్నారు మీరు ఇండియన్ కుకింగ్కి ఎందుకు ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు అని చెప్పి. నేను ఎక్కువ మరిగించనండి, మరిగించకుండా వాడుకుంటున్నాను. ఎందుకు అంటే బెటర్ దెన్ కెమికల్ ఆయిల్స్ కదా. సో ఫస్ట్ అయితే గార్లిక్తో మొదలు పెడుతున్నాను. ఇది ఒక బిర్యానీ పువ్వు, ఇంత దాల్చిన చెక్క, జస్ట్ అవి వేగుతున్నప్పుడే కొంచెం ఉల్లిపాయలు అనమాట. అగైన్ ఇందులో కూడా ఫైబర్ ఒక 3-4 రకాల వెజిటబుల్స్ తీసుకోండి, మీకు ఏది ఇష్టమైతే అవి. నేను ఈరోజు అయితే క్యారెట్స్, ఆర్గానిక్ క్యారెట్స్ తీసుకున్నాను. మన ఇంట్లో కాసిన పెప్పర్స్ ఉన్నాయి కదా, గ్రీన్ ఆరెంజ్ రెండు తీసుకున్నాను. అలాగే మన ఇంట్లో కాసిన బీన్స్, సో 3 రకాలు ఇవి. అలాగే గ్రీన్ పీస్ అనమాట. గ్రీన్ పీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఈ రెసిపీలో. సో అలా ఏవైనా మీ చాయిస్ ఆఫ్ వెజిటబుల్ ఒక 3 to 4 ఫైబర్కి అనమాట. ఒక 2 నిమిషాలు అయితే క్యారెట్ బీన్స్ సార్ట్ చేశాను అనమాట. కొంచెం మగ్గే, ఎక్కువ మగ్గకర్లే, 50% మగ్గితే చాలు. సో ఇప్పుడు రిమైనింగ్ వెజిటబుల్స్ కూడా వేసేద్దాం. సో ఇప్పుడు వరకు ఇలా సార్ట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే ఇది యాక్చువల్గా మనకు ఒక సూప్ అనమాట. ఇందులో వాటర్ పోస్తాం కదా ఇప్పుడు కూరగాయలన్నీ బాయిల్ అవ్వడానికి. సో నేను వాటర్ బదులు బోన్ బ్రాత్ అనమాట. నేను మటన్ షాప్కి వెళ్ళినప్పుడు మటన్ బోన్స్ అని అడిగితే మీరు 1 పౌండ్ 2 పౌండ్ పే చేస్తే వాళ్ళు మటన్ బోన్స్ ఇస్తారండి. అవి తెచ్చుకొని నేను కుక్కర్లో పెడతాను ఒక 20 విజిల్స్, శుభ్రంగా బోన్స్ కూడా మెత్తగా అయిపోయేలాగా. సో అందులోంచి స్ట్రెయిన్ చేసిన వాటర్ని ఇలా డబ్బాల్లో దాచిపెట్టుకుంటాను అనమాట. చూడండి, అందులో జస్ట్ ఉప్పేసి ఉడకబెడతాను అనమాట. చూడండి, ఆ బోన్లోంచి వచ్చే బ్రాత్లోంచి ఫ్యాట్ ఉంటుంది, ఆ జిలాటినస్లా ఉంటుంది, కొంచెం మీట్ కూడా ఉంటుంది ఆ బోన్స్కి. సో ఇదంతా వాడుకొని మనం సూప్ కాసుకుంటాం అనమాట. అగైన్ ఇది చాలా హై ఫ్యాట్ ఫుడ్ అనమాట. ఇలాంటి హై ఫ్యాట్ ఫుడ్ తిన్నప్పుడు కార్బ్స్ తినకూడదండి, అసలు మంచిది కాదు. సో అది ఇప్పుడు నేను వాటర్ ప్లేస్లో ఈ బ్రాత్ వేస్తున్నాను. ఇది చాలా చాలా బలం అండి మన మోకాళ్ళకి, పిల్లలకి, మనకి కూడా. రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ వన్స్ అన్నా ఒకసారి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఏం పెద్ద పని ఏం కాదనమాట. మనం బయట స్టోర్ బాట్ తెచ్చుకొని ఆ స్టాక్ పాట్స్ వేసుకుంటాం, చికెన్ స్టాక్, వెజ్ స్టాక్, అందులో ఏం వేస్తారో తెలియదు. జస్ట్ ఇది మనం ఫ్రెష్గా చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, బలం, చాలా బలం. ఇందులో మీరు చాలామంది ఫ్యాట్ మీరు తినలేరు అంటే తీసేయండి, ఫ్యాట్ కొంచెం తీసేసుకొని రెడ్యూస్ చేసి వాడుకోండి ఆ వాటర్ అయినా సరే. బట్ ఇది మట్టుకు one of the healthy recipes అండి. నేను చెప్తున్నాను కదా, టేస్ట్ అయితే ఏమి వేయను నేను, ఇందులో ఉప్పు వేస్తాను, వెల్లుల్లిపాయలు తాలింపులో వేసాను అంతే. లాస్ట్లో ఏంటి అంటే ఇప్పుడు ఇది ఇంత ఇంత వాటరీగా ఉంది కదా ఈ సూపు, ఇంత వాటరీగా మనం తాగలేం. సూప్ అంటే కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉండాలి. దానికి నేను ఏం చేస్తాను అంటే మామూలుగా హోటల్స్లో వాటిలో కార్న్ స్ట్రా చేస్తారు, మనం అలా కాకుండా నేను ఒక స్పూను రాగిపిండి వేస్తానండి. ఒక spoon or 1.5 spoon based on your quantity అనమాట. మీ క్వాంటిటీ బట్టి చూసుకొని mostly 1.5 spoon more than enough. So ఇది వాటర్ వేసుకొని లమ్స్ లేకుండా కలిపి పెట్టుకోవాలండి. మోస్ట్లీ 1.5 స్పూన్ అనమాట. నేను అంత తీసుకున్నాను, ఒకవేళ సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇలా మరుక్కొచ్చాక మనం కలుపుకున్న రాగి వాటర్ ఉంది కదా, అది వేసుకుంటాం అనమాట లమ్స్ లేకుండా. ఇది కూడా మరుగు వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది థిక్నెస్ సరిపోతుందా లేదా అని. సరిపోలేదు అంటే ఇంకో అర స్పూన్ వేసుకోండి. ఇది రాగి ఫ్లేవర్ ఏమీ డామినేట్ చేయదు, మీరు రాగి వేసినట్టు కూడా ఎవరికి తెలియదు అనమాట. ఒక రకంగా లో గ్లైసమిక్ ఇండెక్స్ కదా రాగిలో, పెద్దగా ఏమీ వాడట్లే మీరు, ఒక స్పూన్ 1.5 స్పూనే వాడుతున్నారు. బట్ థిక్నెస్ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఫుల్గా మరిగిపోయింది, థిక్ అయిపోయింది అన్నప్పుడు ఏం చేస్తామంటే పైనుంచి నిమ్మకాయ పిండుకుంటామండి. ఫుల్గా నిమ్మకాయ పిండుతాం, చాలా బాగుంటుంది. ఇది చక్కగా ఫ్యాటీ ఫ్యాటీగా ఉంటుంది కదా, అక్కడక్కడ పుల్లగా తగిలితే బాగుంటుంది అనమాట. దానిపైన చక్కగా అల్లం చల్లుతాం, కొత్తిమీర పుదీనా వేసుకొని పచ్చిఉల్లిపాయలు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటుంది. చేసుకోవడం కూడా కష్టమేం కాదు, జస్ట్ వెజిటబుల్స్ సాటే అవ్వడం, అవి ఉడకడమే. అయ్యేంతసేపు మహా అయితే 10 నిమిషాలు ఉడుకుతాయి. మీరు ఆల్రెడీ మటన్ అంతా ఉడికించిందే కాబట్టి ఇందులో బ్లెండ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంతే. అంతా కలిపి 15 to 20 minutes అంతే. బాగా తిక్కుగా కూడా మీకు ఉండకూడదు, కొంచెం చల్లారేటప్పటికి పేస్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో చాలు, మీకు ట్రాన్స్పరెంట్గా లిక్విడ్ కనిపిస్తుంది. రాగిపిండి వేస్తూ, రాగిపిండి కూడా ఇంత మరిగే మరిగే అట్లా వేసాం కాబట్టి ఎంతోసేపు పట్టదు, ఒక 2 నిమిషాల్లో ఉడికిపోతుంది ఇది. సో ఇప్పుడు పైన టాపింగ్స్ అలా మరుగుతూనే ఉంటుంది. పుదీనా వేస్తున్నాను పైన, అలాగే కొత్తిమీర అయిపోయిందనమాట. ఇంక పుదీనా కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువ మరిగించక్కర్లేదు. ఇప్పుడు ఒక ఫుల్ చెక్క నిమ్మకాయ. ఇంకా పులుపు మన ఇష్టం, కొందరికి పుల్లగా ఇష్టం, కొందరికి కొంచెం పులుపు ఉంటే ఇష్టం, అలా పులుపు మనం చూసుకొని వేసుకోవడమే అనమాట. చూడండి ఎంత ఈజీగా చక్కగా హెల్తీగా చేసుకునే లో కార్బ్ మీల్ ఇది. మేము రెగ్యులర్గానే చేసుకుంటాం అనమాట. చెప్పాను కదా ఎవ్రీ 2 వీక్స్కి 3 వీక్స్కి, రెగ్యులర్ అంటే 2 రెగ్యులర్ కాదులేండి. బాగుంటుందండి ఇది అప్పుడప్పుడు కొత్తగా ఇలా అనమాట. మనకి ఇది తెలియదు కానీ తమిళనాడులో అయితే చికెన్ బోన్స్తో రసంలా పెడతారు. మీరు హోటల్స్కి వెళ్తే పీతల కాళ్ళతో కూడా ఇలా రసంలా పెడతారు, వాళ్ళు రసం సూప్ లాగే తాగుతారనమాట. సో అలా మనం కూడా ఇలా లో కార్బ్ మీల్స్ చేసుకున్నప్పుడు పీతలతో అయినా దేంతో అయినా ఇలా చక్కగా ఇలా చారులా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు నచ్చిన ఫ్లేవర్స్తో. ఇందులో జస్ట్ నేను సాల్ట్ వేసాను, అలా మసాలా దినుసులు అలా మరిగించడానికి వేసాను. అలా మనకు నచ్చని అనమాట, నచ్చినట్టు చారు పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చు, అలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఇలా వెజిటబుల్స్తో సూప్ చేసుకోవచ్చు, పన్నీర్తో చేసుకోవచ్చు, చికెన్తో చూసి చేసుకోవచ్చు, మటన్తో చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు అనమాట. అలా ఇద్దరు చెరుకు 2 బౌల్స్ తిన్నామంటే ఈజీగా ఒక 6 గంటల ఆకలి అయితే ఏదండి. నాకు తెలిసినంత వరకు నేను ఏదో ఒక వీడియోలో ఏదో ఒక రెసిపీ షేర్ చేస్తూనే ఉంటానండి. అందరం కూడా చక్కగా వారంలో 3-4 డేస్ అయినా లో కార్బ్ మీల్స్ తినాలి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఏ అనారోగ్యం లేకుండా హ్యాపీగా ఉంటాం అనమాట. సో మిగతా 3 రోజులు అన్నం పప్పు కూర అన్నీ తినచ్చు. ఇందులో కొత్తిమీర పుదీనా అన్నీ ఉన్నాయి కదా, పచ్చిఉల్లిపాయలు ఇలా టాపింగ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మాకైతే ఇంకా ఎక్కువ నిమ్మకాయ ఇష్టం, పైన కూడా కొంచెం నిమ్మకాయ పిండుకుంటాం అనమాట. ఎవరికైనా మటన్ ఫ్లేవర్ తినని వాళ్ళకైతే నచ్చదేమో కానీ అందరికీ నచ్చుతుంది అనమాట. సో ఇందులో నో డౌట్ ఎట్ ఆల్. వేడిగా గొంతంతా సాటిస్ఫై అవుతుంది, మీ నాలుక కూడా చక్కగా హాయిగా ఉంటుంది అనమాట. ఇది ఎకనామికల్ కూడానండి. మీరు మటన్ తెచ్చుకొని చేసుకోవాలి అంటే కొంచెం కాస్ట్లీ కదా, బోన్స్ అంత కాస్ట్ ఏమి ఉండవు. ఈవెన్ చికెన్ తెచ్చుకున్నా, పీతలు తెచ్చుకున్నా, ఏం తెచ్చుకున్నా కొన్ని వేసుకుని ఇంత మీల్ చేసుకోవచ్చు, హ్యాపీగా తినచ్చు. మీకు ఎక్కువ పోర్షన్ కావాలంటే ఎక్కువ పోర్షన్ కూడా వేసుకోవచ్చు అనమాట. పాయాతో కూడా ఇలా చేసుకోవచ్చు. పాయాను ఉడకబెట్టి అది కూడా బ్రాత్ ఇలా వేసుకుని ఇలా సూప్లా చేసుకొని తాగేయచ్చు. సో నేను ఫైబర్ ఇంక్లూడ్ చేసుకుంటాను ఎందులో అయినా సరే. మీకు అలా వెజిటబుల్స్ ఇష్టం లేదు అంటే ఓన్లీ ఆ బోన్ బ్రాత్తో కూడా జస్ట్ ఆనియన్ ఆ వెల్లుల్లి తాలింపు వేసుకొని బ్రాత్ ఇలా మరిగించి తాగొచ్చు అనమాట. అలా ఒక పద్ధతి. వెజిటేరియన్స్ అయితే అలా వెజిటబుల్స్ వేసిన తర్వాత వెజిటబుల్ స్టాక్ అక్కర్లేదు, ఇంక సపరేట్గా ఏవక్కర్లే, వెజిటబుల్స్ ఉడుకుతాయి కాబట్టి. పన్నీరు పాన్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ సూప్ తాగుతూ ఆ పన్నీర్ తిన్నారంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇలాంటి హెల్త్ విషయాలు షేర్ చేయాలి అంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను ఇలాంటివి కంటెంట్ చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు 6:30 అయిందండి. 6:30కి ఈ మీల్ తీసుకుంటాం అంతే. ఇంక మేము రాత్రి 10కి పడుకున్నా 11కి పడుకున్నా ఇంక మధ్యలో ఏం తీసుకోము, మహా అయితే వాటర్ తాగుతాం అనమాట అంతే. 6:30కి మా ఈటింగ్ విండో క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ అంటిల్ నెక్స్ట్ డే 11:30 వరకు మేము ఏం తినామన్నమాట. మాకు అలా అలవాటు అయింది, బాగుంది కూడా. మా పొట్ట కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. దానికి లంచ్ చేసుకోవడానికి టైము అంతా ఇచ్చి బాగుంది, మాకు ఇలా సెట్ అయింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి మీ బాడీతో అలా ప్రయోగం చేయడమే. 9 hours 10 hours window అలా పెంచుకుంటూ. మేము ఒకేసారి 14 అవర్స్కి రాలేదు, ఫస్ట్లో 12 అవర్స్ చేసేవాళ్ళం, అది నెమ్మదిగా ఇప్పుడు 16 అవర్స్కి వచ్చిందనమాట. అంటే ఫాస్టింగ్ విండో 16 అవర్స్ కచేద్దాం. సో అలా మీరు నెమ్మదిగా పెంచుకోవాలి, ఒకేసారి ఏది చేయడం మంచిది కాదు. అసలు మీ బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, మీకేం సూట్ అవుతున్నాయి, ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే బాగుందా, ఫైబర్ ఎక్కువ తీసుకుంటే బాగుందా అన్నది మీరు మీ బాడీని మీరు అర్థం చేసుకుంటే దాన్ని బట్టి మీరు కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. సో హోప్ ఈ వ్లాగ్ అందరికీ ఇన్ఫర్మేటివ్ అని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్ మళ్ళీ కలుద్దాం. బాయ్.